అందరికీ నమస్కారం. Welcome to 77 media. Telugu Desam party అధినేతగా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన తర్వాత రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి కాబోయే నాయకుడు జూనియర్ ఎన్టీఆర్ అనే ఒక నానుడు పదమైతే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రచారమే ఎన్టీఆర్ గారికి శాపంగా మారబోతుందా అనేది కూడా ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇటీవలనే మనం చూసాం, అనంతపురం జిల్లాకు చెందిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అనే ఎమ్మెల్యే గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో పాటు ఆమె తల్లిగారిని అసభ్య పదజాలంతో దూషించారు. వార్ 2 సినిమా వస్తుంది, నాకు తెలియకుండా అనంతపురంలో ఆ సినిమాని ఎలా ఆడిస్తారు, ఆ సినిమా ఆడకూడదు, జూనియర్ ఎన్టీఆర్ మా లోకేష్ బాబు గారిని తిడతారా, ఆయనకు అంత ధైర్యం ఉందా అన్న రీతిలో చాలా రకాలుగా మనం ఇక్కడ అవి చెప్పలేమన్నమాట. ఆ విధంగా ఆ ఎమ్మెల్యే గారు తిట్టారు. అయితే ఆ ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ నేను అలా మాట్లాడలేదు, ఆ రెండు కుటుంబాలంటే నాకు చాలా అభిమానం అన్నారు. అయితే ఎన్టీఆర్ అభిమానులు మాత్రం ఒప్పుకోలేదు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు బహిరంగ క్షమాపణ ఎన్టీఆర్ గారికి చెప్పాలి అని ఆయన అభిమానులు మీడియా ముఖంగా కోరారు. అలాగే పలు చోట్ల ఆందోళన కూడా చేశారు. అదే కాకుండా నిన్న ఆయన కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఎన్టీఆర్ గారి అభిమానులు ఆందోళన చేశారు, క్షమాపణ చెప్పాలని. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు, సీరియస్ అయ్యారని బయటకు వచ్చాయి. కానీ ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అడిగేది ఏంటి, ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి అంటున్నారు.